హాయ్ అండి, welcome to Dhanu smiley vlogs. ఈరోజు కట్టు పొంగల్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది స్వామికి నివేదన చేసుకోవచ్చు, అలాగే ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా మిరియాలు, కొంచెం ఆవాలు, జీలకర్ర. తాలింపు సరుకులన్నీ మీకు ఇష్టమైన పప్పులు ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా కావాలి అని అంటే అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. సమ్మర్ కాబట్టి నేను అల్లాన్ని అవాయిడ్ చేశాను. అదే వింటర్లో రైనీ సీజన్లో అల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? పప్పు బియ్యాన్ని కడిగి పక్కన ఉంచుకోండి. ఫస్ట్ కాజుని వేసుకుని నెయ్యిలో బాగా దోరగా వేగించుకోవాలి. దీనికి నెయ్యి నాలుగైదు స్పూన్లు పడుతుంది. నాలుగైదు స్పూన్లు నెయ్యి వేస్తేనే ఈ కట్టు పొంగల్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కొంచెం తక్కువగా వేసుకుని స్కిప్ చేసేయచ్చు. ఓకేనా? తాలింపు వేశాక పప్పు బియ్యాన్ని ఎసరు కొలుచుకుని ఉంచుకున్న వా వాటర్ని కూడా వేసేసి బాగా మరగనిచ్చి కుక్కర్ మూత పెట్టి నాలుగైదు విజిల్స్ రానివ్వడమే. దీన్ని పల్లి చట్నీతో కానీ పప్పు చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. దీనికి ఎవర్ గ్రీన్ బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే పచ్చిచారు, చాలా బాగుంటుంది. కానీ నేను అది అవాయిడ్ చేశాను, మా పిల్లలు తినరు కాబట్టి. మీరు కూడా మీకు నచ్చిన కాంబినేషన్తో ఎంజాయ్ చేయండి. Okay, bye bye. Subscribe to my channel.